ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించే ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఉండదు. అదే బయటికి వెళ్ళి ఎంత చిన్న పని అయినా, అది పొలం పని అయినా సరే వాళ్ళకి రెస్పెక్ట్ ఎక్కువ. ఎందుకు? దానికి దీనికి తేడా ఏంటి? వాళ్ళు బయటికి వెళ్ళి డబ్బులు సంపాదిస్తున్నారు, వీళ్ళు ఇంట్లో ఉండి డబ్బులు సంపాదిస్తున్నారు, అంతే కదా. సపోజ్ నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకొని నేను నా జీవితంలో ఒక రూపాయి నా సొంతంగా నేను సంపాదించానంటే అది నేను యూట్యూబ్ నుంచి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఒక రూపాయి డబ్బులు వస్తుంది. నేను నా సంపాదన అని చెప్పి నేను గర్వంగా చెప్పుకునే రోజు వచ్చిందంటే అది యూట్యూబ్ వల్ల. యూట్యూబ్ ని నేను ఎప్పుడు వదులుకోను. ఎవరు ఎన్ని మాటలన్నా ఎన్ని కామెంట్స్ చేసినా కూడా నేను లెక్కలో కూడా వేసుకోను. ఎందుకు లెక్కలో వేసుకోవాలి చెప్పండి? మనం ఏమైనా తప్పు చేస్తే అట్లాగే లెక్కలో వేసుకోవచ్చు, ఒకరిని చూసి భయపడవచ్చు. తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడనక్కర్లేదు. లేని కుక్కలు ఎన్నైనా వాక్కుంటే వాటి గురించి మనం పట్టించుకోకూడదు. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు కర్రీ ఏం చేయలేదు. అమ్మాయి తోటకూర పప్పు అయితే పంపించింది. ఇక దాంట్లో ఒక టమాటో పచ్చడి వేసుకొని తిన్నాను. పప్పు పచ్చడి గురించి మనం చెప్పనక్కర్లేదు, దాని టేస్ట్ అందరికీ తెలిసిందే కదా. ఎందుకో పెరుగన్నం తినాలనిపించింది. ఎప్పట్లా కాకుండా ఏదైనా వెరైటీగా చేసుకుందాం అనుకోని అన్నంలోనే పాలు పోసి కొంచెం చెవరేసాను. నేను 2 అప్పుడు చెవరేస్తే ఈవినింగ్ 8 కల్లా చెవరుకుంది. ఇక దాంట్లోని ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కలుపుకొని తింటే అబ్బా, మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నేను కూర అన్నం కూడా తినలేదు, పెరుగన్నం తిని పనుకున్నాను. అందరికీ తెలిసే ఉండాలి, ఎవరైనా తెలియకపోతే మాత్రం కంపల్సరీగా టేస్ట్ అందరికి తెలియాల్సిందే, ఎందుకంటే అంత బాగుంది. విడిగా రోజు చెవరు వేసుకుంటాం కదా, ఆ పెరుగు టేస్ట్ దీని టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంది అసలు. వాళ్ళ ఇంటి దగ్గర మా నాన్న అప్పుడప్పుడు ఇలా చేస్తాడు, నాకు అది గుర్తొచ్చి నేను ట్రై చేశాను. లేని వీడియోలు అనిపించింది కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మేము ముందుంటే. బాయ్.